Welcome to STV news. Sangareddy జిల్లా కొల్లూరు పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న సబ్ ఇన్స్పెక్టర్ ఎం రమేష్ ను తెలంగాణ అవినీతి నిరోధక శాఖ అధికారులు శుక్రవారం రెడ్ హ్యాండెడ్ గా అరెస్టు చేశారు. లంచం తీసుకుంటున్న సమయంలో దాడులు నిర్వహించి 20,000 నగదును స్వాధీనం చేసుకున్నారు. పీడీఎస్ బియ్యం అక్రమ తరలింపుకు సంబంధించిన కేసులో లారీ యజమానిపై 508/2025 case, BNSS section 318/4, Essentials Commodities Act section 7 Kolluru police స్టేషన్లో నమోదైంది. ఈ కేసులో లారీ యజమాని పేరు తొలగించేందుకు ఎస్ఐ రమేష్ 30,000 లంచం డిమాండ్ చేసినట్లు ఏసీబీ అధికారులు తెలిపారు. ఇందులో భాగంగా డిసెంబర్ 17న 5,000 తీసుకొని మిగిలిన మొత్తాన్ని ఇవ్వాలని ఒత్తిడి చేసినట్లు పేర్కొన్నారు. లంచం డిమాండ్ కొనసాగుతుండటంతో బాధిత లారీ యజమాని ఏసీబీని ఆశ్రయించాడు. వారి సూచనల మేరకు శుక్రవారం కొల్లూరు పోలీస్ స్టేషన్లో 20,000 అందజేస్తుండగా ఎస్ఐ రమేష్ ను ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. ఈ ఘటన పోలీస్ శాఖలో తీవ్ర చర్చకు దారితీసింది. ఇప్పటికే పలు ఆరోపణలతో ఎస్ఐ రమేష్ బదిలీ జాబితాలో ఉన్నట్లు సమాచారం. విధి నిర్వహణలో అవినీతికి పాల్పడి అక్రమ లాభం పొందినట్లు నిర్ధారణ కావడంతో నిందిత ఎస్ఐని అరెస్ట్ చేసి హైదరాబాద్లోని సెకండ్ అదనపు ప్రత్యేక న్యాయస్థానం ఎస్పీఈ అండ్ ఏసీబీ కేసులు ముందు హాజరుపరచనున్నట్లు ఏసీబీ మెదక్ రేంజ్ డీఎస్పీ సుదర్శన్ తెలిపారు. ఎస్ఐకు సంబంధించిన ఆస్తులపై కూడా విచారణ కొనసాగుతుందన్నారు.
19వ తారీఖు 12వ నెల లాస్ట్ ఇయర్ 2025కి ఒక కంప్లైంట్ వస్తుందండి. ఏమని అని అంటే, ఆయన is a lorry owner. నా లారీ పట్టుకున్నారు. పట్టుకున్న దానికి లారీ రిలీజ్ చేసిర్రు. తర్వాత ఆయనని కేసుల నుంచి వెళ్ళి పేరు తీసేయడానికని 30,000 లంచం డిమాండ్ చేస్తాడు. యాక్చువల్లీ ఆ కేసు ఏం చేశారంటే, 7/10/2025కి డిప్యూటీ తహసీల్దార్ కంప్లైంట్ మీద కేసు రిజిస్టర్ అవుతుంది. ఎన్ని పీడిఎస్ రైస్ సప్లై చేస్తున్నారని చెప్పేసి దాని మీద కేసు రిజిస్టర్ అవుతుంది. దాన్ని ఈయన ఎవరైతే లారీ ఓనర్ ఉన్నారో ఆయనని కేసు నుంచి వెళ్ళి తీసేయడానికి 30,000 డిమాండ్ చేస్తారు. డిమాండ్ చేస్తే తర్వాత ఆయన వచ్చేసి కొంచెం రిక్వెస్ట్ చేసుకుంటే 20,000కు ఒప్పుకుంటారు. ఈరోజు ఎన్ని డబ్బులు ఇస్తుంటే 2 గంటల ప్రాంతంలో ఎస్ఐ రమేష్ని మేము పట్టుకున్నాం.
ఎక్కడ పట్టుకున్నారు సార్?
Police station.
ఏ పోలీస్ స్టేషన్ సార్?
నువ్వు ఎక్కడున్నావు? ఎక్కడున్నావు?
మీరు చెప్తే బాగుంది.
పోలీస్ స్టేషనే కదా?
మీరే ఆ పేరు mention.
Kolluru police station.
Sir, SI గారు ఉన్నారు వాళ్ళతో.
చేయను.
ఎంత అమౌంట్ సార్ దుడ్డు?
20,000. ఆయన డిమాండ్ చేసింది 30,000. ఆల్రెడీ 5,000 తీసుకున్నాడు. ఇప్పుడు 20,000 ఇస్తుంటే పట్టుకున్నాడు.
30,000 అంటే 25,000 ఇచ్చారు.
ఇది ఏ కేసు నెంబర్, మాదా లేకపోతే పోలీస్ స్టేషన్దా?
రెండు మీది ఏ కేసు?
మాదే 1 RCT Medak range. ఈ పోలీస్ స్టేషన్ 508/25, 508/2025.
మొత్తం ఎంత డిమాండ్ చేశారు?
మొత్తం
30,000.
30,000.
30 చేశానన్నారు, 5,000 ఇచ్చారన్నారు, ఈవేళ 25 అన్నారు.
20 20 రెడ్యూస్ చేసిర్రు కదా,
20,000 అవును, అంటే 25కి మాట్లాడుకున్నారా?
20కి మాట్లాడుకున్నాడు.
20
19వ తారీఖు వచ్చి రిక్వెస్ట్ చేస్తే 20,000 ఇస్తాను సార్ అంటే సరే అని ఒప్పుకున్నాడు.
ఒప్పుకున్నాడు.
ఇప్పుడు ఇస్తుంటే పట్టుకున్నాడు.
5,000 అన్నారు కదా మళ్ళీ.
అంతకుముందు ఇచ్చిండు,
5,000 అడ్వాన్స్.
స్టార్టింగ్.
స్టార్టింగ్లో ఇచ్చిండు, అప్పుడు ఇచ్చిండు 2 నెలల క్రితం.
ఇప్పుడు లారీ పట్టుకున్నప్పుడు అప్పుడు 6 నెలల క్రితం తీసుకున్నారు. 5,000 2 నెలల క్రితం అంటే మొత్తం 25 అవుతుంది కదా సార్ మరి.
అవును, అది మాకు ఆన్ రికార్డులో లేదు కాబట్టి అది చెప్తలేము.
పట్టుకుంది 20,000 కాబట్టి 20,000.
ఓకే.